Hi students, good morning to all. Welcome to PPS Academy. So good morning Vishwanath, Sarmila and Narasimha Reddy. Good morning to all. Okay, చూడండి. సో మనకి పోలీస్ కానిస్టేబుల్ మెయిన్స్ ఎగ్జామ్ అనేది ఎప్పుడు జరిగే అవకాశం ఉంది, ఎప్పుడు జరిగే అవకాశం ఉందని చెప్పేసి ఇంకా డిలే అవుతూ ఉందని చెప్పేసి ఈ మెయిన్స్ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు బాగా డిసప్పాయింట్ అయ్యారు. కానీ సడన్గా మనకి ఎస్టర్డే 4 PM ఆ టైంలో Andhra Pradesh state level police recruitment board వాళ్ళు ఏం చేశారంటే జూన్ 1న పోలీస్ కానిస్టేబుల్ మెయిన్స్ ఎగ్జామ్ conduct చేయబోతూ ఉన్నాం అని చెప్పేసి సడన్గా ఎస్టర్డే అయితే ఒక వెబ్ నోట్ వాళ్ళు రిలీజ్ చేశారు. ఈ సందర్భంగా మనకి ఈ పోలీస్ కానిస్టేబుల్ మెయిన్స్ ఎగ్జామ్కి టుడేతో మనకి లెక్కేసుకుంటే 35 డేస్ మాత్రమే ఉంది. అయితే ఎగ్జామ్ అనేది మెయిన్స్ ఎగ్జామ్ అనేది డిలే కావడం వల్ల చాలామంది ఈ మెయిన్స్ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో, ఈ police constable mains exam aspirants ఎవరైతే ఉన్నారో ఎగ్జామ్ అనేది డిలే కావడం వల్ల ప్రిపరేషన్లో చాలా వరకు ఆ డల్నెస్ అనేది ఉంది, యాక్టివ్ ప్రిపరేషన్లో లేరు. సడన్గా మరి ఎగ్జామ్ డేట్ ఇచ్చాడు, ఇదివరకు ఈ 1 ఇయర్ పాటు నేర్చుకున్న దాన్ని ఈ షార్ట్ టైంలో ఎట్లా రివిజన్ చేయాలి, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మన బెస్ట్గా స్కోర్ వస్తేనే మన మెయిన్స్లో సెలెక్ట్ అయ్యి తద్వారా నోటిఫికేషన్లో మనకి ఫైనల్గా పోస్ట్ వచ్చే అవకాశం ఉంది. మరి ఏం చేయాలి? ఇప్పుడు నేను చెప్పేది ఏంటి అంటే మనకి ఈ 30 డేస్లో లేదా 35 డేస్లో ఓవరాల్గా పోలీస్ కానిస్టేబుల్ మెయిన్స్ ఎగ్జామ్కి సంబంధించి ఎంటైర్ జిఎస్ పార్ట్ని లైవ్ ఇంటరాక్టివ్ క్లాసెస్లో మీకు డీల్ చేయబోతూ ఉన్నాం. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎవరైతే ఈ police constable mains quick revision batch ఈ 30 డేస్ బ్యాచ్లో జాయిన్ కాబోతూ ఉన్నారో, ఎంతవరకు 1 ఇయర్ పార్ట్ మీరు ఏవైతే నేర్చుకున్నారో ఈ 1 ఇయర్ పార్ట్ మీరు నేర్చుకున్న దాన్ని షార్ట్ టైంలో బెస్ట్గా మాతో పాటు రివిజన్ చేయడంతో పాటు ఏవైతే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎంటైర్ జిఎస్ పార్ట్కి సంబంధించి మేము తయారు చేసుకున్నటువంటి మెటీరియల్, మన ఫ్యాకల్టీ తయారు చేసిన ఆ షార్ట్ నోట్స్ మెటీరియల్, అలాగే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కొన్ని ఇంపార్టెంట్ ఏరియాస్ నుంచి the most expected practice bits కూడా మీకు ఇవ్వబోతూ ఉన్నాం. సో ఎవరికైతే ఈ క్లాసులు మీకు యూస్ఫుల్గా ఉంటాయి, మీకు ఉపయోగపడతాయి, మీకు నచ్చుతాయి అనుకుంటే then you can proceed. Otherwise there is no any forcing here. Okay, మీకు నచ్చితేనే, ఉపయోగపడతాయి, యూస్ఫుల్గా ఉన్నాయని మీరు నమ్మితేనే then you can enroll. Okay, that is your choice. కాబట్టి దీనికి సంబంధించి కొన్ని అనౌన్స్మెంట్ చేసి అసలు ఈ మెయిన్స్ ఎగ్జామ్కి సంబంధించి ఈ 30 డేస్ ఎక్కువగా వేటిని మనం ఫోకస్ చేస్తే, ఈ 30 డేస్ మనం ఎక్కువగా వేటిని రివిజన్ చేస్తే బెస్ట్గా స్కోర్ చేయగలం అనేది చూద్దాం. రైట్.
చూడండి, Andhra Pradesh police constable mains 30 days quick revision batch. ఇది పూర్తిగా మీకు లైవ్ ఇంటరాక్టివ్ క్లాసెస్ ఉంటాయి. డైలీ మీకు 2 అవర్స్ క్లాస్ ఉంటుంది. డైలీ కంటిన్యూస్గా 2 అవర్స్ క్లాస్ ఉంటుంది. ఈ టైమింగ్స్ అనేది మీ కన్వీనియంట్ బట్టి క్లాసెస్ అనేది ఉంటాయి. మోస్ట్లీ ఈవినింగ్ టైం అయితే బాగుంటుందని చెప్పేసి ప్లాన్ చేస్తూ ఉన్నాం. సో ఈవినింగ్ 6 to 8 కానీ లేదా 7 to 9 కానీ ఈ టైంలో పెట్టుకుందామా, లేకపోతే 2 to 6 మధ్య టైంలో పెడదామనేది సో అభ్యర్థి యొక్క మీ యొక్క ఒపీనియన్ మేరకి డిపెండ్ అయి ఉంటుంది. ఇది టుడే నుంచి మీకు ఈ రోజు నుంచి స్టార్ట్ కాబోతూ ఉంది. ఓకేనా? చాలామంది కష్టపడుతూ ఉన్నారు, బాగా నేర్చుకుంటూ ఉన్నారు, చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు, స్మార్ట్ వర్క్ కూడా చేస్తూ ఉన్నారు. కానీ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఎగ్జామ్కి అటెండ్ అయ్యి పేపర్ ఓపెన్ చేసేసరికి మనకు వచ్చినవి కూడా పేపర్లో కనిపించడం లేదు. మరి మిస్టేక్ అనేది ఎక్కడ జరుగుతూ ఉంది, సో ఏంటి అనేది ఒకసారి సో మీకు చూపించే ప్రయత్నం చేస్తాను, చూడండి. వాస్తవానికి ఈ పోలీస్ కానిస్టేబుల్ మెయిన్స్లో బ్లైండ్గా చదవకుండా పోలీస్ కానిస్టేబుల్ మెయిన్స్ ఎగ్జామ్ అనేది ఒకే పేపర్ ఉంటుంది. ఆ పేపర్ అనేది 200 మార్క్స్కి ఉంటుంది. మరి ఈ 200 మార్క్స్ క్వశ్చన్ పేపర్లో మనం మేజర్గా తీసుకుంటే ఒక 4 పార్ట్స్ కనిపిస్తాయి. మేజర్గా మనకి 4 పార్ట్స్ అనేది కనిపిస్తూ ఉంటాయి. చూడండి. సో పార్ట్ నెంబర్ 1 ఇది మనకి సో జనరల్ స్టడీస్, అంటే సింపుల్ చెప్తున్నా జిఎస్ జనరల్ స్టడీస్ అని చెప్పేసి అంటాం. ఇందులోనే కరెంట్ అఫైర్స్ కూడా కలిసి ఉంటుంది. అలాగే జనరల్ ఇంగ్లీష్ అని చెప్పేసి, అర్థమెటిక్ రీజనింగ్, ఇలా మనకి ఓవరాల్గా 4 మేజర్ పార్ట్స్ ఉంటాయి మనకి పోలీస్ కానిస్టేబుల్ మెయిన్స్ ఎగ్జామినేషన్లో. సార్ మరి మెయిన్స్ ఎగ్జామ్ అనేది ఓవరాల్గా 200 మార్క్స్ ఉంది, 200 క్వశ్చన్స్ 200 మార్క్స్ అంటున్నారు, ఎగ్జామినేషన్ డ్యూరేషన్ వచ్చేసి 3 అవర్స్ అంటున్నారు. మరి 200 మార్క్స్లో ఈ 200 క్వశ్చన్స్లో దేని నుంచి రావచ్చు? అప్రాక్సిమేట్గా మ్యాక్సిమం 80 నుంచి 90% అయితే ఇప్పుడు ఏదైతే బోర్డు మీద మీరు చూస్తున్నారో, ఇప్పుడు ఏదైతే బోర్డు పైన మీరు చూస్తున్నారో 80 నుంచి 90% అనేది మీకు వచ్చే క్వశ్చన్ పేపర్ అనేది సేమ్ ఇంతే వెయిటేజ్తో వచ్చే అవకాశం ఉంది. ఇందులో మీకు జిఎస్ అనేది 120 క్వశ్చన్స్ వరకు ఉండే అవకాశం ఉంది, ఇంక్లూడింగ్ కరెంట్ అఫైర్స్తో పాటుగా. జనరల్ ఇంగ్లీష్ అనేది 30 క్వశ్చన్స్ ఉంటాయి, 30 మార్క్స్. అలాగే అర్థమెటిక్ ఒక 25, 20 or 25, so reasoning 20 or 25. కానీ గతంలో మనకి ఆ లాస్ట్ మనకి ప్రీవియస్ పోలీస్ కానిస్టేబుల్ ఎగ్జామ్స్ కానీ అబ్జర్వ్ చేస్తే ఎక్కువ మనకు అడిగింది సో రీజనింగ్ నుంచి సుమారుగా, ఈ రీజనింగ్ నుంచి సుమారుగా 30 క్వశ్చన్స్ వరకు అడిగాడు. అంటే రీజనింగ్కే ఎక్కువ వెయిటేజ్ ఉంది. చదివినప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇలా ఈ వెయిటేజ్ ప్రకారం మీరు ప్రయారిటీ ఇస్తూ ఈ 30 డేస్ మీరు ముందుకు వెళ్ళాలి తప్ప నాకు వచ్చింది సబ్జెక్ట్ జాగ్రఫీ బాగుంది, హిస్టరీ బాగుంది అనుకుంటే మనకు బాగుంటుంది కానీ మనం ఎప్పటికీ జాబు కొట్టలేము. కాబట్టి సుమారుగా మనకి జిఎస్ ఏదైతే ఉందో 120 మార్క్స్ వెయిటేజ్ ఉన్నటువంటి పోర్షన్ ఏది అంటే జిఎస్, జనరల్ స్టడీస్. సో అందుకే మనం ఏం చేశానంటే ప్రత్యేకంగా ఇక్కడ మీరు తీసుకుంటే ఇది పూర్తిగా జిఎస్, రైట్, ఇది పూర్తిగా సో జనరల్ స్టడీస్ సంబంధించినటువంటి పోర్షనే.
ఇందులో మళ్ళీ ఒక విషయం, ఇందులో సో జనరల్ సైన్స్ అనేది ఉండదు, ఎందుకంటే అందులో మళ్ళీ బయాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఉంటాయి కాబట్టి అది లెంతియెస్ట్ కాన్సెప్ట్ ఓరియంటేషన్ కాబట్టి ఇదివరకు మీరు చదువుకున్న దాన్ని రివిజన్ చేసుకోండి. అది కాకుండా రిమైనింగ్ మీకు ఏవైతే ఉన్నాయో ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి. ఇగోండి ఇక్కడ తీసుకుంటే ఇక్కడ ఏవైతే సబ్జెక్ట్స్ ఉన్నాయో ఇవన్నీ కూడా మీకు Quick Revision Batchలో డీల్ చేయబోతూ ఉన్నాం. ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి. ఇగోండి, సో మనకు పోలీస్ కానిస్టేబుల్ మెయిన్స్ ఎగ్జామ్స్లో జిఎస్ ఓవరాల్గా 120 మార్క్స్ వస్తాయనుకుంటే ఈ 120 మార్క్స్లో మనకి ఇక్కడ జనరల్ సైన్స్ అనేది ఇప్పుడు మనం దీన్ని డీల్ చేయడం లేదు, టైం టేకింగ్ కాబట్టి. So remaining current affairs 2 areas ఉన్నాయి. అలాగే ఇండియన్ హిస్టరీ వెయిటేజ్ ఎక్కువగా ఇండియన్ నేషనల్ మూవ్మెంట్కి, అలాగే ఇండియన్ పాలిటీ, సో జాగ్రఫీలో ఇండియన్ జాగ్రఫీతో పాటుగా ఏపీ జాగ్రఫీ కూడా కవర్ చేయబడుతుంది. అలాగే ఎకానమీకి సంబంధించి ఇండియన్ ఎకానమీ జనరల్ బేసిక్తో పాటుగా ఏపీ ఎకానమీ కూడా కవర్ చేయబోతూ ఉన్నాం. దాంతోపాటు మనకి సిలబస్లో లేనివి ఏమున్నాయంటే మిస్లేనియస్ ఉన్నాయి. ఈ సిలబస్లో ఉండవు కానీ ఎగ్జామ్లో బిట్లు ఇస్తూ ఉంటాడు. అది ఎన్విరాన్మెంట్కి సంబంధించి, పర్యావరణానికి సంబంధించి 1 or 2 questions వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే సస్టైనబుల్ డెవలప్మెంట్ ఇది కూడా మీకు ఒక 1 or 2 questions అడుగుతూ ఉంటాడు. డిజాస్టర్ మేనేజ్మెంట్ ఇది కూడా మీకు ఒక 2 క్వశ్చన్స్ వరకు వచ్చే అవకాశం ఉంది. అలాగే latest science and technology, rocket launchings ఏవైతే ఉన్నాయో దాని నుంచి 1 or 2 questions వస్తూ ఉంటాయి. అలాగే ఆంధ్రప్రదేశ్ సంబంధించి సామాజిక, ఆర్థిక, భౌగోళిక, జనాభాపరమైన అంశాలు ఇవన్నీ కూడా కవర్ చేయబోతూ ఉన్నాం. మ్యాక్సిమం మనకి previous police constable question papers కానీ చూస్తే మ్యాక్సిమం క్వశ్చన్స్ అనేది ఏ ఏరియా నుంచి ఎక్కువగా కవర్ చేస్తారనే దాన్ని బట్టి మనం ఇప్పుడు ఈ 30 days police constable mains quick revision బ్యాచ్లో మనం పూర్తిగా డీల్ చేయబోతూ ఉన్నాం. ఒకసారి యూట్యూబ్లో చాలా క్లాసెస్ ఉంటాయి, ఆ క్లాసెస్ ఒకసారి వినండి. అది పోలీస్ కానిస్టేబుల్ గ్రూప్ 2కి సంబంధించి దేనికైనా ఆ classes orientation, teaching, way of teaching ఏ విధంగా ఉంది, సింపుల్ అండర్స్టాండబుల్ వేలో ఎట్లా టీచ్ చేస్తూ ఉన్నాం, ఎంతవరకు ఉపయోగపడే విధంగా ఉంది మీరు చూసి చెక్ చేసి నచ్చితే then you can enrol. ఓకేనా? ఇప్పుడు దీనికి సంబంధించి ఇప్పుడు ఓవరాల్గా మనకి ఏవైతే ఉన్నాయో కరెంట్ అఫైర్స్ ఒకటి, history, polity, geography, economy, remaining all miscellaneous అంటే environmental science, disaster management, latest SNT, Andhra Pradesh సంబంధించి ఇవన్నీ కూడా కవర్ చేయబోతూ ఉన్నాం. సో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో ఈ 30 డేస్ మీరు పూర్తిగా 100% 30 డేస్లో బెస్ట్గా రివిజన్ చేసుకుని ఎగ్జామ్ ఓరియంటేషన్లో బెస్ట్గా మీరు రీక్యాప్ ఇచ్చి బెస్ట్ అడ్డం ఇవ్వాలంటే కనుక మాతో పాటు ఫాలో అవ్వండి. ఈ 30 డేస్ పూర్తిగా ఈ టైం అంతా కూడా మీరు ఎగ్జామ్ పాయింట్లో ఎట్లా బెస్ట్ స్కోర్ చేయాలి, ఎట్లా మీరు మెరిట్ లిస్ట్లో మీ నేమ్ ఉండాలి అనే దానికోసమే మా వాల్యుబుల్ టైంని ఇష్టంగా మీకోసం స్పెండ్ చేస్తూ ఉంటాం. సో మమ్మల్ని నమ్మి మాతో నడిచిన వాళ్ళకి డెఫినెట్గా రేపు పొద్దున్న మీకు 120 మార్క్స్ గ్యారంటీ ఇస్తూ ఉన్నా. ఈ 120 మార్క్స్లో తీసుకుంటే 70% అబౌవ్ మార్క్స్ అనేది మనం డీల్ చేసినటువంటి ఈ జిఎస్ కాన్సెప్ట్స్ నుంచి కవర్ అవుతాయి. ఆడు పేపర్ ఎంత డిఫికల్ట్గా వచ్చినా, పేపర్ ఎంత ఈజియెస్ట్ వేలో వచ్చినా మీరు 70% అబౌవ్ మార్క్స్ అయితే చేస్తారు. ఇది ఎవరైతే ఇందులో ఉన్నారో మీకు కావాలంటే నేను మెయిన్స్ దానికి సంబంధించి ఏదేది మీకు ఇంగ్లీష్, జనరల్ ఇంగ్లీష్ కావచ్చు, అర్థమెటిక్ కావచ్చు, రీజనింగ్ కావచ్చు, ఆ మూడు కూడా మీకు ఫుల్ లెంత్ క్లాసెస్ అనేది మీకు యాడ్ చేస్తాం. సో ఈ టుడే ఈవినింగ్ నుంచి మనకి ఈ బ్యాచ్ అనేది స్టార్ట్ కాబోతూ ఉంది కాబట్టి ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన PPS Academy mobile app ఈ వీడియో కింద సో డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, డౌన్లోడ్ చేసుకుని ఎలా ఉంటుంది కోర్స్ అంటే చూడండి, ఇవ్వండి ఇట్లా ఉంటుంది కోర్స్ అనేది, right. So police constable mains quick revision batch అని ఉంటుంది. ఇది మీకు అంటే ఏప్రిల్ జూన్ అంటే మీరు ఎగ్జామ్ వరకు మీకు వ్యాలిడ్ ఉంటుంది. ఇది పూర్తిగా GS current update పూర్తి కవర్ చేయబోతూ ఉన్నాం. ఇది మనకి ఏప్రిల్ 25 టుడే నుంచి స్టార్ట్ కాబోతూ ఉంది. ఎవరికైనా డౌట్స్ ఏమైనా ఉంటే ఈ స్క్రీన్ పై కనిపిస్తున్నటువంటి 7981908353 నెంబర్కి కానీ, అలాగే 7569036056 నెంబర్కి కానీ కాంటాక్ట్ చేసి మీకు డౌట్స్ ఏమైనా ఉంటే కనుక్కోవచ్చు. ఈ కోర్స్ అనేది 499కి అందుబాటులో ఉంది. టుడే ఈవినింగ్ 5 PM నుంచి మనకి ఈ క్లాసెస్ స్టార్ట్ కాబోతున్నాయి కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎన్రోల్ అయితే మంచిది. సో శ్రీలక్ష్మి చాణక్య సార్, డైలీ యూట్యూబ్లో కూడా క్లాసెస్ చేయండి. సో యూట్యూబ్లో కూడా చేస్తాం, దాంతోపాటుగా దీని ఫుల్ లెంత్ ఓరియంటేషన్ క్లాసెస్ అనేది కూడా యాప్లో అందుబాటులో ఉంటాయి. సో హాయ్ అండి, రైట్. అయితే ఒక మోడల్ క్వశ్చన్ అనేది ఇక్కడ ఇచ్చాం. అంటే ఎలా ఉంటుంది సార్? I think చాలా వరకు మీరు చూసే ఉంటారు. అంటే ఏదో జీకే మోడల్లో కాకుండా, ఏదో ఎస్ఎస్సి బేసిక్స్ కాకుండా, అసలు మన కానిస్టేబుల్ ఎగ్జామ్స్కి ఒక కరెంట్ అంశాన్ని స్టాటిక్ అంశంతో, ఒక స్టాటిక్ అంశాన్ని కరెంట్ అంశంతో లింకప్ చేసుకుని ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ క్వశ్చన్స్ ఏ విధంగా వస్తూ ఉంటాయి అనే దానికి ఒక సింపుల్ ఎగ్జాంపుల్ ఆల్రెడీ ఉన్నాయి. పోలీస్ కానిస్టేబుల్కి సంబంధించి రీసెంట్గానే గత 10 డేస్లో నేను కొన్ని క్లాసెస్ చేస్తాను. ఆ క్లాసెస్ వినండి ఒకసారి, మీకు నచ్చితే మీరు ఎంటర్ అవ్వండి. ఒకసారి చూడండి, ఇది టుడేస్ స్టూడెంట్ క్విజ్ క్వశ్చన్ లాగా. సో టూ స్టూడెంట్స్ క్విజ్ క్వశ్చన్ లాగా ఈ క్వశ్చన్కి సంబంధించి రేపు పొద్దున ఎగ్జామ్లో సేమ్ ఇదే ఏరియా నుంచి ఇప్పుడు నేను చెప్పబోయే ఈ 2 minutes దీని కాన్సెప్ట్ ఏరియా నుంచి రేపు పొద్దున ఎగ్జామ్లో 1 బిట్ గ్యారంటీగా వస్తుంది. 1 బిట్ పక్కా, డ్యామ్ షూర్, గుర్తుపెట్టుకోండి. క్విక్ రీజన్ ఏ విధంగా ఉంటుంది దానికి ఉదాహరణ చెప్తున్నా చూడండి. 2025 ఏప్రిల్ 22న రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి డిప్యూటీ గవర్నర్గా సెకండ్ టైం అపాయింట్ అయింది ఎవరు? Who has been reappointed as a deputy governor of Reserve Bank of India on 22nd April 2025? Simple చూద్దాం. ఇక్కడ డైరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే సో రవిశంకర్ అంటాం, టి రవిశంకర్. ఇటీవలే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి సెకండ్ టైం డిప్యూటీ గవర్నర్గా అపాయింట్ అయిన వాళ్ళు ఎవరంటే టి రవిశంకర్ అంటాం. అలాగే పూనం గుప్తా కూడా, ఈ పూనం గుప్తా ఈమె కూడా, okay will change the marker. So Poonam Gupta, ఈ పూనం గుప్తా కూడా ఈమె కూడా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి డిప్యూటీ గవర్నరే. ఈమె కూడా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి సో డిప్యూటీ గవర్నర్గా అపాయింట్ అయింది పూనం గుప్తా. రవిశంకర్ అనేవాళ్ళు ఈయన రీఅపాయింటెడ్, సెకండ్ టైం అపాయింట్ అయ్యారు. సెకండ్ టైం అపాయింట్ అయిన వాళ్ళు.
మరి రాజీవ్ గౌబా ఎవరు సార్? రాజీవ్ గౌబా ఎవరంటే వెరీ వెరీ ఇంపార్టెంట్ ఫ్యాక్ట్. ఈ రాజీవ్ గౌబా అనే పర్సన్ నీతి ఆయోగ్కి ఫుల్ టైం మెంబర్గా అపాయింట్ అయ్యారు. నీతి ఆయోగ్కి ఫుల్ టైం మెంబర్గా అపాయింట్ అయిన వాళ్ళు ఎవరంటే Rajiv Gauba. Rajiv Gauba has been appointed as a full time member of NITI Aayog in this month. మరి భూషణ్ రామకృష్ణన్ గవాయ్ ఈయన ఎవరు సార్? ఈయన ఇంపార్టెన్స్ ఏంటి సార్ అంటే ఈయన భారత సుప్రీంకోర్టుకి 52వ 52nd సీజేగా అపాయింట్ కాబోతూ ఉన్నారు. So Bhushan Ramakrishnan Gavai will be appointed as 52nd CJ of the Indian Supreme Court on May 14th. May 14th ఈయన భారత సుప్రీంకోర్టుకి 52వ ప్రధాన న్యాయమూర్తిగా అపాయింట్ కాబోతూ ఉన్నారు. ఇక్కడ భూషణ్ రామకృష్ణ అనే person second Dalit CJ. He will be the second Dalit CJ of the Indian Supreme Court. ఇలా భారత సుప్రీంకోర్టుకి సెకండ్ దళిత్ సీజే ఎవరు అంటే సో గవాయ్ అని చెప్పేసి అంటాం. కేజీ బాలకృష్ణన్ తర్వాత మనకి సెకండ్ దళిత్ సీజే. ఇది సింపుల్ ఇక్కడ ఉన్నదానికి ఎక్స్ప్లెనేషన్. ఇప్పుడు సింపుల్గా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో బేసిక్ విత్ బేసిక్ మనం వెళ్ళామనుకోండి. ఇక్కడ చూడండి, నీతి ఆయోగ్ ఎప్పుడు ఏర్పడింది? 2015 జనవరి 1. నీతి ఆయోగ్ అనేది ఎట్లాంటి సంస్థ? NITI Aayog is a advisory body only. NITI Aayog కేవలం సలహా సంస్థ మాత్రమే. ఓకేనా? ప్రజెంట్ నీతి ఆయోగ్ సంబంధించి చైర్మన్ ఎవరు ఉంటారు? ఎవరైతే పీఎంగా ఉన్నారో వాళ్ళే నీతి ఆయోగ్ చైర్మన్గా ఉంటారు. నీతి ఆయోగ్ first current chairman Narendra Modi. NITI Aayog vice chairman కూడా ఉంటారు. Present third vice chairman Suman Bery. CEO కూడా ఉంటారు. Present fourth CEO BVR Subrahmanyam. భారతదేశంలో ప్లానింగ్ కమిషన్ ప్లేస్లో ఏం ఏర్పడింది? నీతి ఆయోగ్. నీతి ఆయోగ్ చాలా ఆబ్జెక్టివ్స్ ఉన్నాయి. చాలా ఆబ్జెక్టివ్స్లో what is the main objective of NITI Aayog అంటే టు ప్రమోట్ కోఆపరేటివ్ ఫెడరలిజం, సహకార సమైక్యవాదాన్ని పెంపొందించడం. భారతదేశంలో సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ ఇండెక్స్ని, నేషనల్ మల్టీ డైమెన్షన్ పావర్టీ ఇండెక్స్ని ఎవరిస్తారు? నీతి ఆయోగ్ వాళ్ళు ఇస్తారు. అంతే. చూడండి సింపుల్గా ఎలా ఇంపార్టెంట్ తీసుకుంటున్నాం దీనికి సంబంధించి. మరి Reserve Bank of India, Reserve Bank of India అనేది అది పూర్తిగా పబ్లిక్ సెక్టార్ ఏజెన్సీ లాగే ఒక అటానమస్ బాడీ. ఈ Reserve Bank of India 1935 1 April ఏర్పడింది. Reserve Bank of India Act ఇప్పుడు 1934లో చేస్తాం. ఈ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి ఫస్ట్ గవర్నర్గా పనిచేసిన వాళ్ళు బ్రిటిష్ ఆయన Osborne Smith. First Indian governor reserve బ్యాంక్కి CD Deshmukh. Longest serving governor Benigala Ramarao అంటాం. Shortest Amitav Ghosh. Present Sanjay Malhotra. Sanjay Malhotra present Reserve Bank of India గవర్నర్గా ఉన్నారు.
మరి భారత సుప్రీంకోర్టు సీజేని ఎవరు అపాయింట్ చేస్తారు? President of India. భారత సుప్రీంకోర్టు సీజే ఎవరి సమక్షంలో ప్రమాణ స్వీకారం చేస్తారు? President of India. Present భారత సుప్రీంకోర్టులో ఎంతమంది జడ్జెస్ ఉంటారు? 34 మంది. 33 అదర్ జడ్జెస్ ప్లస్ ఒకరు మెయిన్ జడ్జిగా ఉంటారు. ఈ సుప్రీంకోర్టు మెయిన్ జడ్జిని సీజేని కానీ సుప్రీంకోర్టు అదర్ జడ్జెస్ని కానీ ఎవరు అపాయింట్ చేస్తారు? President of India. మరి సుప్రీంకోర్టు అదర్ జడ్జెస్ ఎవరి సమక్షంలో ప్రమాణ స్వీకారం చేస్తారు? సీజే సమక్షంలో. మరి సీజే కొత్తగా అపాయింట్ అయ్యేది ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా సమక్షంలో. ఇట్లా సో భారత రాజ్యాంగంలో 124 ఆర్టికల్ ప్రకారం వీళ్ళ నియామకం చేయబడుతుంది. జస్ట్ అంటే ఈ క్వశ్చన్కి సంబంధించి వాడి బ్యాక్గ్రౌండ్ ఎలా అడిగినా దాని కరెంట్ని స్టాటిక్తో, స్టాటిక్ కరెంట్తో మన పోలీస్ కానిస్టేబుల్ ఎగ్జామ్స్లో కరెంట్ అప్డేట్తో పాటుగా సో వాడు జీకే పాయింట్స్ కూడా కవర్ చేస్తాడు. కాబట్టి స్టాటిక్ కూడా గుర్తుపెట్టుకోవాలి. పోలీస్ కానిస్టేబుల్ ఎగ్జామ్స్లో సుమారుగా ఒక 25 క్వశ్చన్స్ అనేది కరెంట్ అఫైర్స్ కానీ వస్తే ఈ 25 క్వశ్చన్స్లో 7 to 8 questions అనేది పూర్తిగా జీకే రిలవెంట్గా ఉంటాయి. ఈ విషయాన్ని మైండ్లో పెట్టుకుని ముందుకు వెళ్ళాలి. మరి సింపుల్ క్వశ్చన్ మీకు, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి గవర్నర్ని కానీ డిప్యూటీ గవర్నర్ని కానీ ఎవరు అపాయింట్ చేస్తారు చెప్పండి చూద్దాం సింపుల్గా. ఇది ఒక simple tricky question. Very good. So Krishna, good attempt. చెప్పండి చూద్దాం. Very good. Reserve Bank of ఇండియాకి మెయిన్ గవర్నర్ని కానీ డిప్యూటీ గవర్నర్ని కానీ ఎవరు అపాయింట్ చేస్తారు? Either the RBI governor or the deputy governors are appointed by president of Indiana, prime minister of Indiana, లేదా ఫైనాన్స్ మినిస్టర్ ఆఫ్ ఇండియానా, లేదా ఇండియన్ ఫైనాన్స్ సెక్రటరీనా? ఏవి కాదా? Shirdi Deshmukh, very good. Virat, so you are more active, good. చెప్పాలి. So dear students, did you understand my question? చూడండి ఏమంటామంటే appointments committee of the cabinet అంటాం. Appointments committee of the cabinet, cabinet నియామకాల కమిటీ వీళ్ళ ఆమోదం మేరకి, క్యాబినెట్ నియామకాల కమిటీ ఆమోదం మేరకి ఆర్బీఐ గవర్నర్ని కానీ, ఆర్బీఐ డిప్యూటీ గవర్నర్ని కానీ అపాయింట్ చేయబడతారు. ఇలా ఈ రవిశంకర్ అనే పర్సన్ ఆల్రెడీగా 3 years టర్మ్కి ఉన్నాడు డిప్యూటీ గవర్నర్గా, మరొక ఏడాది పాటు డిప్యూటీ గవర్నర్గా పనిచేయబోతూ ఉన్నారు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇలా పూర్తిగా మీకు క్విక్ రివిజన్ మాడ్యూల్లో అవసరమైన మేరకు ఈ ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ కూడా నా దగ్గర ఉన్నాయి. పోలీస్ కానిస్టేబుల్ అవి మీకు కావాలని సెండ్ చేస్తాను. ప్రీవియస్ క్వశ్చన్స్ వల్ల ఏం తెలుస్తుందంటే ఎక్కువగా మనం వేటిని ఫోకస్ చేయాలి. సార్ ప్రీవియస్ క్వశ్చన్స్ ఇస్తాడంటే ఇస్తారని చెప్పడం లేదు, కానీ that is the route map, how to prepare, how to go through, ఎలా వెళ్ళాలి ముందుకి, ఎక్కువ వేటిని ఫోకస్ చేయాలనడానికి ప్రీవియస్ క్వశ్చన్స్ కూడా ఉపయోగపడతాయి. ఇప్పుడు ఏదైతే మన police constable mains quick revision batch ఉందో ఈ Quick Revision బ్యాచ్లో టుడే ఈవినింగ్ స్టార్ట్ కాబోయే ఈ Quick Revision బ్యాచ్లో మొత్తం మీకు GS part అంతా కూడా కవర్ చేయబోతూ ఉన్నాం, ఎక్సెప్ట్ జనరల్ సైన్స్ తప్ప. ఓకే, దీని రిలవెంట్ మెటీరియల్ కూడా నేనే ప్రొవైడ్ చేస్తాను. మంచిగా మీరు బెటర్ వేలో మీ యొక్క ప్రిపరేషన్ ముందుకు తీసుకెళ్ళొచ్చు. పూర్తి 30 డేస్ పూర్తిగా సో మీ యొక్క సక్సెస్ కోసమే నేను మోస్ట్ ఆఫ్ the time అయితే స్పెండ్ చేస్తాను. Okay students, thank you. So Bravya, you have posted a message and deleted. You can ask. If you have any doubts, you can ask. Okay, don't hesitate to ask me. ఏమైనా డౌట్స్ ఉంటే అడగొచ్చు, సందేహపడాల్సిన అవసరం ఏమీ లేదు. Okay, you have any doubts, no one, so no one deny that. Online ఉన్న వాళ్ళు, so Vishwanath, Sharmila, Narasimha Reddy, so Chanakya, Neetu, Virat, so groups channel, so remaining all. Okay students, today evening నుంచి బ్యాచ్ స్టార్ట్ కాబోతూ ఉంది. మన PPS Academy mobile యాప్లో అందుబాటులో ఉంటుంది. These are the live interactive sessions. ఇది పూర్తిగా సో లైవ్ ఇంటరాక్టివ్ క్లాసెస్ ఇవి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు ఎన్రోల్ అవ్వచ్చు. నీకు కరెంట్ అప్డేట్స్ అనేది మెటీరియల్ కూడా ఇస్తూ ఉంటాను. మీకు జనవరి మంత్ నుంచి కరెంట్ అప్డేట్ PDFs కూడా ఇస్తూ ఉంటాను. ఓకేనా? Right. Okay students, thank you. మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో ఈవినింగ్ క్లాస్లో మళ్ళీ మీట్ అవుదాం. Thank you.